ம நேன்றி பக்கம் அல்லது இப்போ குட்டப்படுதான்

తెలుగుదేశం అభ్యర్థులు కుదిరి పెద్దగా సాబం కూడా చెప్పండి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం పాలించిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిలికే ఇవ్వాలి

ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగు చేసిన తల పెంచిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు కుదిరి పెట్టాలంటే చెప్పండి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగు చేసిన తల అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు మీ ఓటు సైకిం చేసిన వ్యక్తి వదిలిపెట్టాలంటే చెప్పండి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం ప్రారంభించిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకి నిర్భీలం చేసిన వ్యక్తి చెప్పండి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం తలపెంచిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వ్యక్తి పెద్ద ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం పాలపించిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి ఇవ్వాలి బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు నా చేతికి వాచి లేదని నా ఏనికి ఉంగర మీదని నా చేతికి వాచి లేదని నా ఏనికి ఉంగర మీదని నా చేతిలో డబ్బులు లేవని నీ నంగనాచి నాచి మాటలింటని బాబు ఏయ్ బాబు ఓయ్ బాబు చంద్రబాబు నువ్వు అంద్ర అనకొండవే బాబు చంద్రబాబు రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త రెండు వేల కోట్ల అవినీతి సము ఆంధ్ర ప్రజల రక్తం మాంసాల పేదల రక్తం జలగల తాగి కళ్ళ కావర వెక్కి రంకి లేస్తావా పచ్చ మీడియా సాక్షిగా నీవు బాబు పచ్చ మీడియా సాక్షిగా నీవు ముఖ్యమంత్రి మీద నిందలేస్తావా బాబు ఏ బాబు ఓయ్ బాబు చల్లుగా బాబు నువ్వు అనకొండవే బాబు చెల్లూర బాబు ఆంధ్రదేశం అంత గొల్లు అంటుంది నీ అవినీతి బండారం బయట పడింది కాసుల కోసం వడ్డ దారిలో సంపాదన నీ చెరితే గాదా ఆంధ్ర ప్రజలకు ఓయ్ బాబు జలకు శతకోపం పెట్టి ముసుముసి నవ్వులు నవ్వుతున్నావా బాబు ఓయ్ బాబు హై బాబు చదు్రబాబు బాబు చదుంద్రబాబు నువ్వు అంద్ర అనకొండవే బాబు చదు్రబాబు పంటల పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే పలసల పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఊటికి లేక మా ప్రజలంతా వలసల పోయి బాధపడుతుంటే అడ్డదారిలో సంపాదించిన ఏ బాబు నువ్వు అడ్డదారిలో సంపాదించావు అడ్డదారిలో సంపాదించిన మా మాసులు నీకు తగలకుండా పోదు బాబు ఏ బాబు ఓయ్ బాబు బాబు నువ్వు అంద్రా బాబు నా చేతికి నాచే తివాచి లేదని నా ఏనికి ఉంగారం లేదని నాచేలో డబ్బులు లేవని ఈ నంగా నాచి మాట లేదని బాబు ఓయ్ బాబు అయి బాబు చంద్ర బాబు నువ్వు అంద్రా అనకొండవే బాబు చంద్ర బాబు నువ్వు అంద్రా అన బాబు చంద్ర बाबुके बाबु चंद्र बाबु